Sarita ma'am आप ठीक है क्या? हाँ मैं ठीक हूँ, क्या हुआ అన్నాను. సరిత మ్యామ్ आपके వాట్సాప్ में मुझे एक వాట్సాప్ మెసేజ్ మిలా. మీ వాట్సాప్ నంబర్ పేరుతోటి నాకు ఒక వాట్సాప్ వచ్చింది. అందులో I'm urgently in need of money అని వచ్చింది. I was little bit worried అన్నాడు. I was staying at Guntur, he is at Delhi and he called me, ఆప్ ఠీక్ హే క్యా అనుకుంటూ కాల్ చేశాడు. My Facebook was hacked to such an extent that నా ఫోటో తోటి సమ్వన్ వాజ్ ఆస్కింగ్ వాట్సాప్ మెసేజెస్లో మనీ డిమాండ్ చేసింది. ఇది ఎప్పుడు ఒక 2 years క్రితం జరిగినటువంటిది. మరి అదే పోలీస్ ఆఫీసరు నా యూనిఫామ్ తోటే నా ప్రొఫైల్ పిక్చర్ ఉంది, even that was hacked. So no one is beyond it. ఈ సైబర్ వరల్డ్లో ఎవ్వరూ బియాండ్ కాదు. వాళ్ళ police officer, she an IPS officer, లేకపోతే IAS officer, వారు పెద్ద పొలిటీషియను కాబట్టి వాళ్ళ అకౌంట్ హ్యాక్ కాదు, వాళ్ళకి ఏమి థ్రెటనింగ్ కాల్స్ రావు, వాళ్ళకి ఎక్కడ సైబర్ బులీయింగ్ జరగదు, వాళ్ళకి సైబర్ ట్రాలింగ్ జరగదు అనుకుంటే పొరపాటు. Because ఆ ట్రాలర్కి, ఆ రాంగ్ డూవర్కి ఎవరి మీద వాడు దాడి చేస్తున్నాడో కూడా వాడికి తెలియదు. The world is like that today. That is the reason what is expected from all the young boys and girls of the day is the courage to face any challenge in life. అంతేగాని మార్కులు తక్కువ వచ్చినాయి అని సూసైడ్ చేసుకోవడం, ఎవడో ఏదో ట్రోలింగ్ చేశాడని చెప్పి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, లేదా చేతులు కట్ చేసుకోవడం, పీకలు కోసుకోవడం అయిపోయింది. ఆ డేస్ అన్ని గాన్ are the days. అట్లాంటి రోజులకి ఇంకా ఎండ్ ఫుల్ స్టాప్ పెట్టాల్సినటువంటి తరుణం. అంతేగాని ట్రెండ్ పేరుతోటి ఎవరో ఒకరి చేతుల్లో బలైపోవడం, కొత్తవి చూడాలనేటటువంటి మోజుతోటి వెళ్ళకూడనటువంటి దూరాలు, వెయ్యకూడనటువంటి అడుగులు వేసి తర్వాత బాధపడడం, ఆ రోజులన్నీ ఫుల్ స్టాప్. ఇంకొకటి కొత్తవి న్యూడ్ చాటింగ్ గురించి ఆల్మోస్ట్ 3 years క్రితమే నేను మాట్లాడినప్పుడు చాలా మంది అన్నారు, సరిత మేడం న్యూడ్ చాటింగ్ గురించి మాట్లాడారు అని అడిగారు. Yes, those were the early days. But even today 2-3 రోజుల క్రితం కూడా ఒక senior professor, lady professor, she walked into my office requesting for justice to her daughter. బాగా చదువుకున్నటువంటి వాళ్ళు అయినా requesting justice to her daughter. ప్రభుత్వం ఉంది కదా, ఇంకి మనం చూపించినటువంటి చిన్న అజాగ్రత్తకి బలైపోయినటువంటి సందర్భాల్లో ఒక తల్లి ఆవేదనతో వచ్చింది అంటే where is the expectation and where is the reality? So I request all the young boys and girls, though only girls are placed here, but still BASHYAM has both boys and girls. I request all of you, Try to curtail such things. Be updated. Be more tech savvy. Being more advanced is not just in your academics, not just in your sports. ఇప్పుడు ఉన్నటువంటి క్రైమ్ గురించి కూడా, ఇప్పుడు ఉన్నటువంటి ఎకనామిక్ సిచ్యువేషన్స్, సోషల్గా జరుగుతున్నటువంటి expectation of the world at large, where girls have to create their own world, దాని అన్నిటికీ గండి పెట్టిన వాళ్ళం అవుతాం. Yes or no? Yes. So I request all of you, చాలా చాలా మాట్లాడిన తర్వాత మీకు ఫైనల్గా ఒక కన్ఫ్యూజన్ వస్తుంది, మేము ఇప్పుడు ఏం చేయాలి? మీరు ఏం చేయొద్దు, మీ పొటెన్షియాలిటీని 100% యూజ్ చేసుకోండి. సక్సెస్ అంటే ఎవ్రీ డే రిపెంటెన్స్ లేకుండా కాన్ఫిడెన్స్ తోటే లీడ్ చేసేలాగా, అంటే ఏదో తప్పయి నేను ఇలా చేయకుండా ఉండాల్సింది అనే రిపెంటెన్స్ ఇంకా ఆ రోజులు అయిపోయినాయి. కాన్ఫిడెంట్గా లీడ్ చేయండి లైఫ్ని. Any mistake which has happened, come out of it, face it with a smile, take it as a challenge and lead and come out as a successful warrior. That is what is expected from all the young boys and girls, be it today or tomorrow. Then you can create your own world. అప్పుడు మాత్రమే ఇప్పుడున్నటువంటి ఆ టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్కి చెక్ పెట్టడం కాదు, లీడ్ చేసి సొల్యూషన్స్ క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. Now girls are leading in all walks of life. I don't know sir ఎట్లా ఇంతమంది డిగ్నిటరీస్ని డయాస్ మీదకి తీసుకొని వచ్చారు. ఒకళ్ళు పొలిటీషియన్గా ఎదిగిన వాళ్ళు, ఒకళ్ళు ఒక కమిషన్కే చైర్పర్సన్, ఒకళ్ళు మీరు చెప్పినటువంటి రాజమాత, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్కి రాజమాతగా చరిత్ర సృష్టించినటువంటి వాళ్ళు. సో ఇట్లాంటి వాళ్ళని మీ ముందుకి ప్లేస్ చేసినందుకు రీజన్ ఏంటి అంటే, you have to lead your life because all the leaders who are before you have seen so many successes as well as failures. ఎన్నో ఫెయిలియర్స్ని చాలా కరేజియస్గా ఎదుర్కొనే ఈరోజు సక్సెస్ఫుల్గా ఉన్నారు. I have literally seen with my own eyes the chairperson of the Women's Commission, the way she fought for her own aspiration. వారు తీసుకున్నటువంటి ఒక నిర్ణయం కోసం, ఆ కమిట్మెంట్ కోసం, the way she has fought on road, I have seen as a police officer there. I'm live witness, and she has rose up successfully and she has risen to the stage of leading as honorable chairperson of the Women's Commission. Young lady here, young lady here, without any big, ఏదో పెద్ద ఆర్థిక సామ్రాజ్యానికి ఏదో ఎస్టాబ్లిష్డ్ ఉన్నటువంటి క్వీన్ కాదు. She has fought for her ideology.
రాజకీయాల్లో ముందుండి తన వంతు కృషి చేసి మంచి ప్రభుత్వంలో ఒక మంచి లీడర్గా, ఒక మహిళా లీడర్గా, చాలామంది మహిళలకు ఒక మార్గదర్శకంగా ఉండాలని the way she has fought the battle and come out successfully at a young age as member of Legislative Assembly, it is not an easy task. She has seen several challenges in her life and she has came across successfully only facing it with a smile. Yes or no? Yes. ఇంత యంగ్ లేడీ అంత ఛాలెంజెస్ని సక్సెస్ఫుల్గా ఫేస్ చేస్తేనే మీ ముందు కూర్చోగలుగుతారు. ఇందాక రాజమాత గారు దీపం వెలిగించమంటే వెంటనే అగ్గిపుల్ల క్యాండిల్ చేతికి రాగానే దీపం వెలిగించల. The way she has saluted ఆ దేవుణ్ణి, ఆ భగవంతు ఆ పాదాల దగ్గర చేతులు పెట్టి ఆ భూమికి నమస్కరిస్తూ, ఇంత మంచి కొడుకుల్ని నాకు ఇచ్చావు, నా కొడుకు ఆయన జీవితాన్ని ఒక మంచి చరిత్రను సృష్టించుకోవడమే కాకుండా ఎంతోమంది బాలబాలికల జీవితాల్లో, ఎంతోమంది తల్లిదండ్రుల జీవితాల్లో వెలుగు నింపాడు. అట్లాంటి జీవితం నాకు ఇచ్చినందుకు, నా ద్వారా నా పిల్లలకి ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానని ఆ భగవంతుణ్ణి ప్రార్థించినట్టు నాకు అనిపించింది. Since I'm also mother, I can understand the beauty of it. I can understand the beauty of it. The way she has prayed before the God there, thanking with lot of gratitude, gratitude, thanking with lot of satisfaction. ఆ గ్రాటిట్యూడ్, ఆ కృతజ్ఞత, ఆ స్థితప్రజ్ఞత ఉంటేనే ఈరోజు ఇంత పెద్ద రాజ్యానికి రాజమాతలాగా వారు చరిత్ర సృష్టించడం జరిగింది. So again to come back, లైఫ్ని అంత ఛాలెంజింగ్గా ఉన్నటువంటి లైఫ్ని కరేజియస్గా, కాన్ఫిడెంట్గా ఫేస్ చేయడం మాత్రమే కాకుండా జీవితంలో రెండు పదునైనటువంటి ఆయుధాలు చాలా అవసరం to the boys and girls of the day. Number one, gratitude, and number two, balance attitude. ఆ గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత, ఆ యాటిట్యూడ్ స్థితప్రజ్ఞత. Any challenges in your life, whether is any success in your life, face it both equally. ఆ సక్సెస్ని ఫెయిల్యూర్ని అంత ఈక్వల్గా ఫేస్ చేస్తూ ఆ స్థితప్రజ్ఞత సాధిస్తూనే ఇంత మంచి జీవితాన్ని ఇచ్చినటువంటి ఆ భగవంతుడికి, తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ స్థితప్రజ్ఞత, ఆ కృతజ్ఞత రెండు, ఆ attitude as well as gratitude రెండు ఉంటే you will not only be successful in your academics, but also you will be successful as a personality in your personal and professional life also.
సో ఇటువంటి మోరల్ యాటిట్యూడ్ కావాలి, ఇట్లాంటి పర్సనాలిటీ మీకు కావాలి. కేవలం ఎడ్యుకేషన్ మాత్రమే కాదు, ఆ ఎడ్యుకేషన్ అంటే అకాడమిక్స్ మాత్రమే కాదు, ఆ ఆలోచన సరళి అట్లా ఉండాలి. అటు కాన్ఫిడెన్స్ ఉండాలి, ఇటు సింప్లిసిటీ ఉండాలి, ఆ హంబుల్నెస్ ఉండాలి. స్త్రీలో ఆడపిల్ల ఉండాల్సినటువంటి ఆ టెండర్నెస్ ఉండాలి. అన్నీ ఉన్నా కూడా ఏదైనా తేడా వస్తే రుద్రమదేవిలాగా చెలరేగిపోయి దుర్గాదేవిలాగా ఖండించేటటువంటి ఆ చైతన్యం కూడా ఉండాలి. All that extreme things you have to face with lot of courage. That is what I expect from all girls of the day. Once again, my hearty congratulations to all of you for reaching to this stage, and my best wishes to all of you to face the life with a smile on your face and create your own world. As a mother, I feel my children should be part of that world wherein you all are the leaders and they also would definitely rise to the occasion as leaders. అట్లాంటి రోజు రావాలి. మీ చరిత్ర మీరే సృష్టించుకోవాలి. ఆ చరిత్రలో మీ తల్లిదండ్రులకి మాత్రమే కాకుండా మన రాష్ట్రానికి, దేశానికి ఒక మంచి దిశానిర్దేశాన్ని మీరే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ సక్సెస్ఫుల్ జర్నీలో every day should start with lot of determination and every day of yours should end with lot of satisfaction. And me life, me personality, me career, both professional and personal life చాలా సాటిస్ఫాక్షన్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, once again my best wishes to all the young bright Bhashyamites and my wishes to all the teachers and parents here and my congratulations to all the leaders of the day. మీరు ఇంకా ఇంకా మంచి స్థానాలకి అధిరోహించాలి, చాలా మందికి స్ఫూర్తిదాయకంగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, a very happy International Girl Child Day. Jai Hind.
Excuse me.